సువర్ణము నాకు ఆధారం అనుకొనిన ఎడలను, నా ఆశ్రయము నీవే అని మేలిమి బంగారముతో నేను చెప్పిన ఎడలను, నా ఆస్తి గొప్పదని గాని నా చేతికి విస్తారము సొత్తు దొరికినని గాని నేను సంతోషించిన ఎడలను, సూర్యుడు ప్రకాశించినప్పుడు నేను అతనిని అతనినే గాని చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి నడుచుచుండగా అతనినే గాని చూసి నా హృదయము రహస్యముగా ప్రేరేపింపబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన ఎడలను పరమందున్న దేవుని దృష్టికి నేను వేషధారిని. చాలా మంది ఏమనుకుంటా ఉంటాం చెప్పండి? నాకు బంగారం ఉండాలనుకుంటాం. ఏమనుకుంటాం? నాకు సువర్ణం అంటే ఏంటి? సువర్ణం అంటే నాకు బంగారము కావాలి, బంగారమే నాకు ఆధారము. ఈ మధ్యలో ఒక పేరున్నటువంటి వ్యక్తి నాకు ఒక ప్రశ్న వేసినారు ఇదే ప్రాంతంలో, ఎంత బంగారము సంపాదించుకున్నావు అని. అయితే నాకు తెలుసు, బంగారము కంటే గొప్ప దేవుడు నాలో ఉన్నాడని. బంగారము కంటే, ముత్యముల కంటే, వజ్రముల కంటే శ్రేష్ఠుడు నాలో ఉన్నాడు. అయితే ఇక్కడ వాక్యం ఏం తెలియజేస్తా ఉన్నదంటే, సువర్ణము నాకు ఆధారం అనుకుని ఎడల, నా ఆశ్రయము నీవే అని మేలిమి బంగారముతో చెప్పిన ఎడల. చాలా మందికి ధనం ఎక్కడుంటుందో మనసు అక్కడే ఉంటుంది కదా. ధనం ఎక్కడుంటే మనస్సు అక్కడే ఉంటుంది. కానీ ఇప్పుడు వాక్యం ఏం చెప్తా ఉన్నదో వినండి. సువర్ణము బంగారము నాకు ఆధారం అనుకుని ఎడల, అదే బంగారము నాకు ఆశ్రయం అనుకుని ఎడల, నా ఆస్తి గొప్పదని విర్రవీగిన ఎడల, ఇంకా నా చేతికి విస్తారము సొత్తు దొరికినని గాని మనము సంతోషించిన ఎడల, నా చేతికి విస్తారమైనటువంటి సొత్తు దొరికిందని మనము సంతోషించిన ఎడల, సూర్యుడిని చూసి మనము సంతోషించిన ఎడల, చంద్రుడిని చూసి మనము రహస్యంగా మనము ఆయనను చూసి సంతోషించిన ఎడల, రహస్యంగా మన హృదయము ప్రేరేపించబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టుకుని ఎడల పరమందున్న దేవుని దృష్టికి నేను వేషధారి నగుదును. ఇప్పుడు ఎవరు వేషధారులు చెప్పండి? ఎవరు వేషధారులు? బంగారమును ఆధారం అనుకున్న వాళ్ళు వేషధారులు.
బంగారమే నాకు ఆశ్రయం అనుకున్న వాళ్ళు వేషధారులు. విస్తారమైన సొత్తు నాకు దొరికిందనుకున్న వాళ్ళు వేషధారులు. విస్తారమైన రాబడి నా చేతిలో ఉన్నదనుకున్న వాళ్ళు వేషధారులు. సూర్యుడిని చంద్రుడిని చూసి హృదయంలో సంతోషించి హృదయంతో ముద్దు పెట్టుకున్న వాళ్ళు వేషధారులు. ఇవన్నీ కూడా దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. విగ్రహారాధన అనేసరికి మనము విగ్రహములను చూసి వాళ్ళు విగ్రహారాధికులు అనుకుంటాము. కానీ మన అంతరంగంలో బీరువాలో తాళము పెట్టి పదే పదే చూస్తాము ఆ బంగారమును. బీరువాలో కొంత డబ్బును పెట్టి పదే పదే ఆ డబ్బును చూస్తాము. ఆ డబ్బుకు కాపలా పడుకుంటాము, ఆ బంగారానికి కాపలా పడుకుంటాము. మనకిష్టమున్న వారిని చూసి అంతరంగంలో ముద్దు పెడతాము. సూర్యుని దగ్గరికి చంద్రుని దగ్గర ఉరికి ముద్దు పెడతామా? అంతరంగంలో మనము దేనినైతే ఇష్టపడి దాన్ని ముద్దు పెడతాము. దేవుని కంటే అధికముగా దేన్నైతే ప్రేమిస్తామో అది వేషధారణ అంటున్నాడు దేవుడు. వేశ్యనైనా క్షమించవచ్చును కానీ వేషధారిని క్షమించడంట దేవుడు. పదే పదే మనము వాటి వైపు చూస్తూ ఉంటాము. నాకు విస్తారమైన సొత్తు ఉన్నదని, నాకు విస్తారమైన బంగారం ఉన్నదని, నా బంగారమే నాకు ఆశ్రయం అనుకునే వాళ్ళు వేషధారులు అంటున్నాడు దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనం మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేనిని మనము ఆధారము చేసుకుంటూ ఉన్నాము? మన పొలాలు మనకు ఆధారము కాదు, మన ఉద్యోగాలు మనకు ఆధారము కాదు, మన సిరి సంపదలు మనకు ఆధారము కాదు, మన బంధుమిత్రులు మనకు ఆధారము కాదు, మన తోటి వారు మనకు ఆధారము కాదు, మన స్నేహితులు తల్లిదండ్రులు ఆధారము కాదు. కానీ మన ఆశ్రయము, మన దుర్గము, మన కేడము, మన రక్షణ శృంగము, మన ఎత్తైన కోట, మన బలమైన దుర్గము ఉన్నాడు. ఆయనే నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు. గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేనిని మనము ఆధారము చేసుకుంటూ ఉన్నాము? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు దేవుడు మనల్ని దర్శిస్తూ ఉన్నారు. దేనిని ఆధారము చేసుకొని పరుగెత్తుతూ ఉన్నాము?